నేను నర్సింగ్.
ఎలా ఉందన్న పరిపాలన స్టార్ట్ అయితే సంవత్సరాలు పూర్తయింది కదా, అసలు ఎలా ఉంది?
అయింది, అన్నీ కొంచెం అనుకూలంగా ఉన్నాయి, అందరికీ అందుబాటులో ఉన్నది. వైద్య పరంగా కానీ, ఈ మార్కెట్ విషయంలో కానీ, ఇప్పుడు అమ్మఒడి విషయంలో కానీ, తల్లికి వందనం, సారీ అది అలవాటైంది, తల్లికి వందనం విషయంలో అంటే ఏంటంటే గత ప్రభుత్వంలో మేము అమ్మఒడి ఇచ్చాము, వీళ్ళు తల్లికి వందనం ఇవ్వలేదు అని చెప్పేసి ఏదో అల్లరి చేద్దామని చూశారు.
తల్లికి వందనం.
కానీ అది కంగారు పడకూడదు. వచ్చిన తొమ్మిది నెలల్లోనే పది నెలల్లోనే చేసేస్తారు, స్టెప్ బై స్టెప్ చేస్తారు. గత చంద్రబాబు నాయుడు గారు గత పరిపాలన చూసి మళ్ళీ అవకాశం ఇచ్చారు ఆయనకి. ముందు పరిపాలన ఎలా జరిగిందో అవకాశాన్ని చూశారు. ఇప్పుడు కూడా ఇంకా మీకు అవకాశం లేదు, మీరు చేసే పరిపాలన అంతా దుర్మార్గం పరిపాలన, ఎవరు మాట్లాడినా కొట్టే పరిపాలన.
అవునవును.
కనీసం వైజాగ్లో డాక్టర్ గారికి, గవర్నమెంట్ డాక్టర్ గారికి మాస్క్ లేదు, ఇది కోవిడ్ టైము చాలా ఇబ్బందిగా ఉంది, నేను పేషెంట్ల కాడికి వెళ్ళాలా, సేవ చేయాలి, వైద్యం చేయాలి అంటే ఈయన తీసుకెళ్ళి అంత మేధావైన డాక్టర్ గారిని పిచ్చోడిని చేసి నడి రోడ్ల మీద బట్టలు లేకుండా చేశారు అని చాలా మేధావి ఆ డాక్టర్ గారి విషయంలో చాలా ఇది. అలాగే కోవిడ్ డ్యూటీకి వెళ్తుంటే ఒక సిస్టర్ని, రిసెప్షనిస్ట్ని తీసుకురావడానికని ఒక వాళ్ళ బెదరు వెళ్తే వాళ్ళ బెదరికి లేనిపోయిన కేసులన్నీ రాసి ఆ అమ్మాయి అడిగినందుకు నడు రోడ్డు మీద ఈడిచి నడు రోడ్డు మీద ఈడిచి ఆమెను కేసులు పెట్టి హోంమంత్రి కలవ చేసుకునే పరిస్థితి అయింది. హోంమంత్రి కలవ చేసుకోవడం ఏంటంటే జస్ట్ ఇప్పుడు రోడ్డు మీద కేసు హెల్మెట్ లేదని ఆపుతారు, మంత్రులు వస్తారా? మంత్రులు వస్తారా? అక్కడ ఏంటో అక్కడ ఉన్న సీఏ గారో ఎస్సీ గారో వాళ్ళు వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ వెనకాల ఉన్న ప్రభుత్వం తప్పు. వాళ్ళు హోంమంత్రి ఇమీడియట్గా కలుసుకోవాల్సినంత అవసరం ఏముంది? ఆ అమ్మాయిని నడు రోడ్ల మీద బట్టలు తప్పు ఈడ్చి ఈడ్చి తోశారు. కానీ ఆమె చాలా మేధావి, ఒక రిసెప్షనిస్ట్ అయినా సరే ఆమె శక్తి దాటి పోరాడింది ఆవిడ. లాస్ట్కి మళ్ళీ గవర్నమెంటే వంగి ఆ కేసు ఇంకా తేలలేదు, అలాగే ఉంది.
అంటే అన్న అసలు గత ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని విమర్శిస్తే తీసుకెళ్లి కేసులు కానీ అలా భయపెట్టడం భయభ్రాంతులు గురి చేశారు కదా, అసలు ఈ ప్రభుత్వం అనేది ఏమైనా ఉందా?
అదే కదా సార్,
సామాన్య పరిస్థితి ఎలా ఉందా? సామాన్య ప్రజల పరిస్థితి?
ప్రస్తుతానికి అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా? మీకే తెలుస్తుందిగా. ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది కామన్. అపోజిషన్ పార్టీ వాడు ఎవడన్నా సరే అందరికీ నచ్చాలని ఏం లేదు.
అవును
ఇప్పుడు నాకు నచ్చిందో ఆయనకు నచ్చిందో ఆయనకు నచ్చిందో కాదు, మేమేం పార్టీ కార్యకర్తలు కాదు, సామాన్య ఉద్యోగస్తులమే.
అవునవును.
అందుకని చెప్పేసి వాళ్ళు చేసే దుర్మార్గాలకి ఫుల్ స్టాప్ పెట్టే ఈ అవకాశం.
అంటే ప్రతి మనిషికి వాక్ స్వాతంత్ర హక్కు అనేది ఉంటుంది.
హక్కు ఉంటుంది, మాట్లాడడానికి హక్కు ఉంటుంది. రోడ్డు మీదకి వచ్చి మాట్లాడడానికి ప్రతి ఒక్కరికి హక్కు ఉంది.
అవును.
ఆ హక్కు తగ్గట్టు మాట్లాడతారు. మాట్లాడాడు కదా అని ఇక్కడి నుంచి ఆ ముందుకెళ్ళేసరికి కార్యకర్తలు కొట్టేసో ప్రభుత్వం నాయకులు కొట్టేస్తే ఇంక మేము ఈ రోడ్డు మీద ప్రజలు తిరగొద్దా?
ఎలా ఈ పరి ఆ పరిస్థితి ఎలాంటిది ఏమైనా ఉందండి ఈ ప్రభుత్వం వచ్చాక?
అది జరిగింది కాబట్టి అట్లాంటివి ప్రస్తుతానికి లేవు సార్.
అలాంటిదే కనుక ఉంటే ఇప్పుడు మేము మాట్లాడం కదా మీతో.
అవునవునవును.
ఉమ్.
అటువంటి పరిస్థితి ఉంటే మేము మాట్లాడం కదా.
మాట్లాడడానికి కూడా భయం లేదండి. ఐదు సంవత్సరాల్లో ఏ రోజు రోడ్డు మీద ప్రజలు ఎవరు మాట్లాడడానికి కూడా భయపడ్డారు.
ఉమ్. భయపడ్డారు. ఉమ్.
ఇది తప్పు అని నిర్ణయించడానికి భయం లేదు.
ఉమ్.
ఇప్పుడు ఏదో ఇంటింటికి డోర్కి డెలివరీ రేషన్ ఇచ్చామనుకుంటున్నారు.
ఉమ్.
ఇంటింటికి ఎక్కడ ఇచ్చారు?
ఉమ్.
అది పదివేలు ఉద్యోగ పదివేల రేషన్ డిపో వ్యాన్ అది చెప్పేసి అక్కడ ముప్పై వేలు రాసుకున్న రోజులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళ డబ్బులు కప్పుపుచ్చుకోవడం కోసం బార్లు తీసేస్తా అన్నాడు.
ఉమ్.
తీసాడా?
ఉమ్.
ఇచ్చలు విడిగా అమ్మాడు డబ్బులు రేట్లు పెట్టి.
అవును.
ఎంతమంది ఆడపిల్లలు, ఎంతమంది జీవితాలు పోయినాయండి.
ఉమ్.
ఆ ఏదో కల్తీ మందులు అంట అవి, మరి నాకైతే తెలీదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాటి వల్ల ఎంతో మంది పేషెంట్లు అయిపోయారు.
ఉమ్.
వాళ్ళ అబ్డామిన్లు మొత్తం పాడైపోయి పేగులంతా
అవునవును. ఉమ్. అంత మంచి అంత రేట్లు పెట్టుకున్నా సరే మంచి మందు అనేది ఎప్పుడు ఇవ్వలేదు అసలు.
మంచి మందు అనేది లేదు. తెలంగాణ పోయి తెచ్చుకుంటున్నాం అన్నారు చాలా మంది పేషెంట్లు, మాకు తెలిసిన వాళ్ళు అయితే.
ఉమ్. అవును.
అప్పటికి పాపం ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోయాయి. మరి అదంతా ఏమైంది అది ఎవరో చెప్పరా?
ఉమ్. ఉమ్. సార్ మరి ఏంటి సార్ నిన్న చిత్తూరు జ- పర్యటన జగన్మోహన్ రెడ్డి చూశారు కదా అసలు?
అది నిజంగా నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్.
ఆ, ఓకే. అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి రైతుల పక్షాన్ని నిలబడ్డాడు అనుకోవచ్చా?
ఆయన రైతుల పక్షాన్ని నిలబడమేంటి సార్?
ఉమ్.
ఆయన ఎప్పుడు ఆయన పార్టీ కోసమే ఆయన కాపాడుకోవడం, ఆయన కార్యకర్తలని.
అంటే ఉమ్. ఉమ్.
ఒకటే అండి, వైసీపీ నాయకులు అవని, వైసీపీ కార్యకర్తలు అవని, వైసీపీలో ఉన్న పార్టీ చిన్న స్థాయి పార్టీ నాయకులకి ఎవరికైనా యాల్వేషన్ ఉందా?
ఉమ్.
యాల్వేషన్ ఉందా చెప్పండి? ఏ రోజన్నా ఆ పార్టీ వాళ్ళు రౌడీజం చేయడం వరకే కానీ ఈ నాయకుడి కాడికి వెళ్తే మాకు మంచి జరిగిద్ది, మంచి చేస్తారని ఏ నాయకుడైనా చేసాడేమో చెప్పమని
ఉమ్. ఉమ్. అంటే గతంలో మేము రైతుల కోసం సంక్షేమ పథకాలు తీసుకొచ్చాం, రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాం, వాళ్ళకి విత్తనాలు కూడా సబ్సిడీ లో ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
నాకు తెలియదు సార్, నాకైతే తెలియదు వాస్తవంగా, నాకు అది తెలియదు, మాట్లాడడం కూడా అనవసరమే.
ఉమ్. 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 మరి ఏం చెప్తారు సార్, అంటే ఎన్డీఏ కూటమి వచ్చాక అభివృద్ధి ఏమైనా గమనించారా సార్ మీరు?
అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రోడ్డు చూసుకుంటారు ముందు. మనం నడిచే దారి కరెక్ట్ అయితే అంతా కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి అంటారు.
అవును. ఉమ్.
అది మనం నడిచే దారిని చూసుకుంటాడు ఆయన.
ఉమ్.
మనం వెళ్ళే దారిలో కరెక్ట్గా ఉందంటే మొత్తం కరెక్ట్గా వస్తుంది అని ఫస్ట్ దారి కరెక్ట్ చేస్తాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత వైద్యం, తర్వాత విద్య,
ఉమ్. అవును.
ఆయన చేసేది మూడు.
ఉమ్.
ఈ ఇవన్నీ అంటారా పథకాలు అంటారా? పథకాలు వాస్తవమే, ఆయన ఇచ్చిన మంచి అవని చెడు అవని పథకాలు ఇచ్చారు, ఇంకా ఇస్తారు కూడా.
ఉమ్. ఉమ్.
ఆయన స్టెప్ బై స్టెప్ వేసుకొస్తారు. ఆయన ఒక మేధావి, ఆయనకు మనం చెప్పాల్సిన
ఉమ్. అన్న అంటే అన్న గత ప్రభుత్వంలో విద్యా విద్యార్థులకి అంటే చదువుకునే పిల్లలకి వాళ్ళ పుస్తకాల మీద ప్రభుత్వం సంబంధించిన బొమ్మలు ఉండేవి కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం రాగానే ఆ బొమ్మలు తీసేసి సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మలు కానీ అలా పెట్టడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
అది కరెక్టే సార్.
అదే అదే చేయాలి, అదే
ఉమ్.
వాళ్ళ మహానాయకులు, వాళ్ళు ఇగ్గికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళే ఉండాలి.
అవును. ఉమ్. ఉమ్.
మీరు దేనికి సంబంధించిన వాళ్ళు సార్?
ఉమ్.
మా మీద దోషి తినేవాళ్ళు. మీ బొమ్మలు ఎందుకు ఉండాలి?
అవును. అవును.
భూమి పట్టాల మీద ఎందుకు ఉండాలి?
ఉమ్.
ఇల్లు పట్టాల మీద ఎందుకు ఉండాలి మీ ఫోటోలు?
ఉమ్. ఉమ్.
మమ్మల్ని పరిపాలన మా డబ్బుల మీద మమ్మల్ని హక్కుగా పరిపాలించి మీ ఫోటోలు వేసుకోవడం ఏంటి?
అవును.
పరిపాలించిన వాళ్ళు మీ సంపాదన కోసం చూసుకొని పరిపాలించారు, అంతేగాని ప్రజల కోసం పరిపాలించలా.
ఉమ్. ఉమ్.
ఏ పథకం పెట్టినా దాంట్లో లాభం ఎంత, మనకెంత, బారులోంచి వచ్చేది ఎంత, రైతులకి ఇచ్చి మనం పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు చూపించేది ఎంత, అదే సార్, దానివల్ల కానీ వేరే ఏదేం కాదు సార్.
ఉమ్. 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 మళ్ళీ జగన్ పాదయాత్ర చేస్తా అంటున్నారు కదా, మళ్ళీ ప్రజలు నమ్ముతారంటారా?
ఆయన పాదయాత్ర కాదు సార్, తపస్సు చేసినా సరే కానీ అవకాశం రాదు సార్.
చేసినా ఎవరు నమ్మరండి, ఎవరు నమ్మరు.
ఈ ఐదు సంవత్సరాల్లో ఇంకా ఇంకో నాలుగు సంవత్సరాల పరిపాలన ఉంది కాబట్టి నాలుగు సంవత్సరాల్లో చంద్రబాబు గారు బాగా, ఆయన కూడా గతంలో కంటే ఇప్పుడు ఇంకా తెలుసుకొని వచ్చారు. ఆయన వయసు పెరిగినా కానీ ఆయన మైండ్ ఏం తగ్గల.
అంటే ఇంకా ముసలోడు అయిపోయాడు, పరిపాలన చేత కదని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
భూస్థాపన అయిపోద్ది అన్నారు సార్, పార్టీ భూస్థాపన అయిపోద్ది అన్నారు.
అవును
ఏమైంది ఈరోజు? సెన్సేషనల్ రికార్డు కూడా సృష్టించాడు ఆయన.
అవును
ఎవరిని ఎక్కడ తగ్గాలో ఆయనకే తెలుసు, ఎక్కడ నెగ్గాలో ఆయనకే తెలుసు. ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది. స్కూల్లో పిల్లలు ట్యూషన్ చెప్పుకుంటే ఆ మాస్టర్ గారు ఎలాగా మనకి నేర్పిస్తారో అలాగ కార్యకర్త ప్రతి ఒక్కడికి, ప్రజలకు ప్రతి ఒక్కడికి ప్రతి ఇష్యూ ఆయన చేసేది తెలిసేటట్లు చేస్తారు.
అవునవును.
అందుకని ఆయన తగ్గే పనిలేదు సార్.
అంటే ఫైనల్గా అన్న జగన్కి చంద్రబాబు మధ్య తేడా ఏం చెప్తారు అసలు?
పరిపాలనే సార్, ప్రజల్లో ఉన్న మంచితనం, ప్రజల్లో ఉన్న వ్యక్తిగతం, ప్రజలు నాడి పట్టుకుంటాడు ఆయన. నాడి పట్టుకుని ఎలా పరిపాలించాలి, ఎవరికి ఏది అవసరం, ఎక్కడ ఏం అవసరం అనేది చంద్రబాబు
ఎవరు?
చంద్రబాబు ఒక్కటి సార్, ఫైనల్గా ఏంటంటే ఫైనల్గా ఏంటంటే సార్, భవిష్యత్తులో ఒక పదేళ్ళ తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత ఎలా ఉండాలి అనేటువంటి మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉండాలి అనేటువంటిది తెలుసుకోగలిగినటువంటి దాన్ని ఏమంటారంటే ఇప్పుడు కాలజ్ఞాని, అటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
చేస్తాడు. జగన్ ఇప్పుడు చేసుకెళ్ళిపోతాం సార్.
ఈయనకేం తెలుసు అండి పరిపాలన గురించి? ఒకటి సార్, ఫైనల్గా ఏ గవర్నమెంట్ అయినా కానివ్వండి, విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడింటి మీద దృష్టి పెట్టాలండి. ఉచితాలు అయితే మాత్రం కరెక్ట్ కాదండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకవేళ గవర్నమెంట్ గెలవడం కోసం ఇంకోటి ఇచ్చినా ఉచితాలు అనేవి ఎవరికి ఇవ్వకూడదండి. విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడింటి మీద దృష్టి పెట్టాలి.